నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే ఈ దిద్దులండి. ఇవి వచ్చేసి మనకి యానిమల్ మూవీలో రష్మిక పెట్టుకున్న ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇవి చూడండి, ఇయర్ టాప్స్ ఇవి చూడండి ఒక్కసారి. ఈ మోడల్ వచ్చేసి ఇలా ఉంటుంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇవి మన దగ్గర ఉన్న కుందన్స్ తోటైతే తయారు చేయాలని ఈరోజు అనుకుంటున్నాను. ఇవి నేను ఇన్స్టాగ్రామ్ పేజీలోనైతే చూశానండి. వీటి కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటి అని చూస్తే ఇవి వచ్చేసి 580 రూపాయలు అయితే ఉన్నాయి. 580 అయితే ఉన్నాయండి. సరే, నేను 580 పెట్టి ఇవి తీసుకునే బదులు మనము మన చేతులతోటి మేకింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలాంటి కుందన్స్ నా దగ్గర ఉన్నాయి. సేమ్ ఇలాగే తయారు చేసి చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన కుందన్స్ అండి, ఒకసారి చూడండి. సేమ్ ఇవే డిజైన్ తయారు చేసి చూపిస్తాను. ముందుగా అయితే కింద ఓవెల్ షేప్లో ఉన్న ఇలాంటి కుందన్స్ అయితే తీసుకోవాలండి. ఇవి క్లిప్ స్టోన్స్ అంటారనమాట. క్లిప్ స్టోన్స్ సేమ్ ఇవే కింద ఉన్న ఇక్కడ వచ్చేసి ఇది మనకి ఈ బీడ్ ఇచ్చాడు కదా, నేను ఓవెల్ షేప్లో ఉన్న క్లిప్ స్టోన్స్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పైన వచ్చేసి డ్రాప్ షేప్లో ఉండే గ్లాసీ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. సేమ్ అలాంటివే గ్లాసీ కుందన్స్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ చుట్టూ కూడా స్టోన్ చైన్ అయితే తీసుకుంటున్నానండి. ఇలాంటి మనకి మల్టీ కలర్ స్టోన్ చైన్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ సీల ప్యాటర్న్కి అయితే నేను వచ్చేసి ఈ వెనకాల బ్యాక్ సైడ్ సీలలు అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి వచ్చేసి పుష్ బ్యాక్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి వెనకాల పుషెస్ అండి. ఇవి మాత్రమే మనకి సరిపోతాయి, ఇంకా ఏమీ అవసరం లేదు. తయారు చేసుకోవటానికి ఓహెచ్పి షీట్ అయితే కావాలి. ఓహెచ్పి షీట్ అయితే కావాలి. ఓహెచ్పి షీట్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే బకరమైనా తీసుకోవచ్చు. సేమ్ ఇదే డిజైన్ తయారు చేసి చూపిస్తాను. నేను లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ అయితే తయారు చేస్తున్నాను. ఇవి మనకి ఈ మోడలు అండ్ లాకెట్ మూడు తయారు చేస్తానండి ఈ వీడియోలోనే. ఫస్ట్ వచ్చేసి మనము మధ్యలో పెట్టుకోవడానికి ఈ దీనికి చుట్టూ కూడా మనం పెట్టుకోవడానికి నేను కొంచెం జర్దోసి అయితే తీసుకుంటున్నాను. సన్న జర్దోసి అండి. ఇది మన వచ్చేసి మగ్గం వర్కులకి చేస్తారు కదా బ్లౌజులకి, ఆ జర్దోసి అనేది ఈ ఓవెల్ షేప్కి రౌండ్గా ఈ ఓవెల్ షేప్లో పెట్టడం కోసము, ఈ క్లిప్ స్టోన్కి దాని చుట్టూ పెట్టడం కోసం అని చెప్పేసి నేను ఈ జర్దోసి ఒక్కటే తీసుకుంటున్నానండి. మిగతా మొత్తం కూడా సేమ్ ఎలా అయితే B7000 glue అయితే యూజ్ చేస్తున్నాను. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అది రష్మిక వచ్చేసి యానిమల్ మూవీలో తను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నాకు అవి ఫస్ట్ చూడంగానే నా దగ్గర ఉన్న కుందన్స్ తోటి చేసేయొచ్చని ఒక ఆలోచన అయితే వచ్చింది. మనము ఇలాంటివి వచ్చేసి పార్టీ వేర్గా కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది అన్నమాట. సింపుల్గా పెట్టుకునే వాళ్ళకి ఈ పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది. ఇలా ఫస్ట్ మనం వచ్చేసి ఈ క్లిప్ స్టోన్ అనేది పెట్టేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం వచ్చేసి ఇలా ఓవెల్ షేపు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ స్ప్రింగ్ జర్దోసి అండి, జర్దోసి అంటే స్ప్రింగ్ అన్నమాట. ఈ జర్దోసిని దీని చుట్టూ కూడా ఒక లైన్ అయితే పెట్టేసుకోవాలి. జస్ట్ లుక్ కోసం అయితే పెడుతున్నాను. మీరు కావాలి అంటే పెట్టుకోకపోయినా పర్వాలేదండి, నేనైతే పెడితే లుక్ బాగుంటుందని చెప్పేసి ఇది జర్దోసి అనేది పెడుతున్నాను. మనం కొంచెం పెట్టుకునేటప్పుడు దాన్ని నీట్గా అయితే సెర్చ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టోన్ చైన్ పెట్టేసుకోవాలి. మనం దీన్ని నీట్గా సెర్చ్ చేసుకుంటూ ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలా స్టోన్ చైన్ కూడా మనము ఓవెల్ షేప్లోనే పెట్టుకోవాలి. మనము జర్దోసి లేకపోతే మన దగ్గర గోల్డ్ బాల్ చైన్ ఉంటుంది కదా, ఈ గోల్డ్ బాల్ చైన్ అయినా పెట్టుకోవచ్చు. జర్దోసి పెట్టుకోకపోయినా లేకపోతే ఇలా గోల్డ్ చైన్ కూడా, గోల్డ్ బాల్ చైన్ అయితే పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ డ్రాప్ షేప్ కుందన్స్ అయితే ఇక్కడ పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి ఇలా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన ఒకటి, మొత్తం 5 పెట్టుకోవాలి. మనము ఈ డ్రాప్ షేప్ అనేవి 5 పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కాస్త ఆరనియ్యాలండి. కనీసము ఒక 1 అవర్ అయినా ఆరనివ్వాలి. ఇప్పుడు ఇదైతే కాస్త ఆరిందండి. మనము దీని చుట్టూ ఉన్న OHP షీట్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. మనం ఇలా నీట్గానైతే OHP sheet అనేది కట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ రెండు కూడా అలాగే చేయాలి. నీట్గా కట్ చేసుకున్నాక వీటికి ఇప్పుడు పుషెస్ పెట్టేసుకోవాలి. మనకి సీల ప్యాటర్న్ పుషెస్ పెట్టుకుంటే సరిపోతుంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బకరం కట్ చేసుకో. మనకి బకరం వచ్చేసి ఇలా ఉంటుందండి. ఒకవైపు ప్లాస్టిక్ లాగా, ఇంకొక వైపు ఏమో కాటన్ లాగా ఉంటుంది. ఈ బకరాన్ని ఈ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పుషెస్ అయితే అంటే మనకి బ్యాక్ సైడ్ సీల ప్యాటర్న్ అయితే పెట్టేసుకుందాం. మనము ఈ సీలలు అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ వీటికి హోల్ పెట్టి సీల ప్యాటర్న్ అనేది పెట్టేసుకోవాలి.
మనకి ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ మనం B7 glue అయితే అంటించేసుకోవాలి. అలాగే వీటి కింద కూడా కాస్త పెట్టుకోవాలండి. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం బాగా డ్రై అవ్వనివ్వాలి. మనకి వెనకాల నెయిల్ పాలిష్ కూడా వేసేసుకోవాలి. ఇలా రెండు కూడా కాస్త డ్రై అవ్వనివ్వాలి. మనకి ఈ చెవు టాప్స్ అనేవి ఆరేలోగా మనము ఇలాంటి మనకి ఇయర్ పిన్ అయితే ఉంటుందండి. ఇయర్ పిన్ అనేది మనకి ఎంత సైజు కావాలో లాకెట్ కోసం అన్నమాట. ఈ ఇయర్ పిన్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. నాకు ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ లాకెట్ను మనం బ్యాక్ సైడ్ తిప్పేసి మనము ఈ B7000 glue అయితే అంటించేసుకోవాలి. మనకి ఇది ఇలా ఉండేలాగా చూసుకోవాలి. ఇంజిబుల్ చైన్కి వచ్చేసి లాకెట్ వేసుకునేలాగా మనము ఇలా హుక్ అనేది ఇలా ఉండాలి. మనకి ఇటు తిప్పితే ఈ హుక్ అనేది కనిపించకూడదు అనమాట. ఇది లాకెట్ కోసం. ఇది కూడా మనము బ్యాక్ సైడ్ అయితే మనం బకరం పెట్టేసుకోవాలి. మనం ఈ లాకెట్ కూడా మొత్తము గ్లూ పెట్టేసుకోవాలి. ఇవి కాస్త ఆరనివ్వాలి. ఈ పెండెంట్ ఇయర్ రింగ్స్ అయితే మనకు కంప్లీట్గా ఆరిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మనకి పెండెంట్కి ఎక్కడా కూడా మనకి OHP కానీ లేదు అంటే మనకి బక్రం కానీ ఎక్కడా లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇది కంప్లీట్గా అయితే ఆరిపోయింది. ఇప్పుడు నా దగ్గర గోల్డ్ కలర్ నెయిల్ పాలిష్ అయితే దీనికి బ్యాక్ సైడ్ మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండటం కోసము ఇలా గోల్డ్ కలర్ అయితే నెయిల్ పాలిష్ వేసుకుంటున్నాను. ఇది బ్యాక్ సైడ్ అనేది నీట్ ఫినిషింగ్ కోసం గోల్డ్ కలర్ వేస్తున్నానండి. లేదు అంటే మనం అలా వదిలేసిన బాగానే ఉంటుంది. చూడండి, ఇవైతే కంప్లీట్గా నెయిల్ పాలిష్ కూడా ఆరిపోయింది. పెండెంట్ అయితే ఇలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. వీటికి బ్యాక్ సైడ్ మనం పుషెస్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పుష్ బ్యాగ్స్ అయితే పెట్టేస్తున్నానండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే మీకు దగ్గర నుంచి లుక్ చూపించేస్తాను. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది.
రష్మిక ఇయర్ రింగ్స్ అండి. చేయటం అయితే అయిపోయింది చూడండి. ఇవి రష్మిక గారు పెట్టుకున్న ఇయర్ రింగ్స్ అనమాట. వీటి పేరు కూడా రష్మిక ఇయర్ రింగ్సే అండి. చూడండి, ఇలా అయితే ఉంటుంది లుక్. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, దీనికి ఇలా ఉంటుంది అనమాట. ఇదేమో వెయిట్ ఉంటుంది అనుకుంటా, ఇది మేబీ మనకైతే లైట్ వెయిటే ఉంటుంది. ఒక్క కింద మనకి వచ్చేసి కింద క్లిప్ స్టోన్ వెయిట్ తప్ప మిగతా మనకి ఏది కూడా వెయిట్ ఉండదు. లైట్ వెయిట్గా ఉంటుంది. ఈజీగా ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. ఒక్కసారి దగ్గర నుంచి చూపిస్తాను లుక్ చూడండి. మనకి బయట నేను చూస్తే వచ్చేసి 580 అయితే కాస్ట్ ఉందండి. నేనైతే మేబీ మొత్తం కుందన్స్ అయినా కానివ్వండి, లేదు అంటే మనకి కింద క్లిప్ స్టోన్ అయినా ఏదైనా కానీ అన్నీ కలిపి నాకు ఒక 80లోనైతే అయిపోయిందండి. 80 రూపీస్ కూడా కాదు. కాకపోతే క్లిప్ స్టోన్ వచ్చేసి ఒక్కోటి 15 రూపీస్ అయితే నాకు పడింది. ఈ క్లిప్ స్టోన్ ఒక్కటే కాస్ట్ అండి. ఇది 15 15 నాకు వచ్చేసి 30 రూపీస్ ఓన్లీ క్లిప్ స్టోన్స్ అయ్యాయి. ఈ పుష్ ప్యాక్స్ అయినా కానివ్వండి, ఓహెచ్పి బకరము, ఈ కుందన్స్, ఈ స్టోన్ చైన్ ఇవన్నీ కూడా మనకి వేసుకున్నా కానీ మొత్తం 80లోనైతే అయిపోయింది. 580 ఎక్కడండి, 80 ఎక్కడ చూడండి. 80 రూపీస్లో నేనైతే కంప్లీట్ చేశాను. అసలు సేమ్ అదేలాగా వచ్చాయండి యాజ్ టీజ్గా అనమాట. ఇంకా గోల్డ్ రిప్లికా అన్నట్లు మనకి వచ్చేసి రష్మిక రిప్లికా అయితే దింపేశాను అనమాట. వాటి పేరు రష్మిక ఇయర్ రింగ్స్ అంటారండి. చూశారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకొక వీడియోలో మనకు వచ్చేసి ఇన్విజిబుల్ చైన్ కూడా ఎలా దీనికి చేసుకోవచ్చు అనేది ఇంకొక వీడియోలో చూపిస్తానండి. అంతా ఒకటే వీడియోలోనైతే మీకు లెంత్ ఎక్కువైపోతుంది. మనకి టాప్స్ అండ్ లాకెట్ అండి, చూడండి ఇయర్ టాప్స్ లాకెట్. నేను లాకెట్ కూడా చేసుకుంటే బాగుంటుంది కదా, ఇలా కాంబోగా వేసుకోవచ్చు అని చేశాను.